Mytri Media news channel.
విశాఖపట్నం...గాజువాక 74వ వార్డు దల్లివాని పాలెం జాగరపు శ్రీను ఆధ్వర్యంలో దుర్గభవాని గొప్ప అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. సుమారు 10,000 మందికి భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి 74వ వార్డు కార్పొరేటర్ వంశిరెడ్డి, జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి, లాయర్ లీల ప్రసాద్, పల్లా కార్తీక్ మరియు పెద్దమనుషులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జయప్రదం చేశారు. భక్తులందరూ ఆ దుర్గా భవాని ఆశీస్సులు ఎల్లప్పుడూ జాగరపు శ్రీనికి ఉండాలని కోరుకుంటున్నారు.
ఆరాధన కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సోదరుడు 74 వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారు, అలాగే లీలాప్రసాద్ గారు, అలాగే ఢిల్లీ కానీ అప్పలరెడ్డి కానీ, సతీష్ రెడ్డి, అలాగే గంధం సాయి తమ్ముళ్ళు గణేష్ కానీ, కొట్ల గణేష్ కానీ, అలాగే తమ్ముళ్ళు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎంతో సంతోషకరం. ఇటువంటి వ్యక్తులు జాగ్రత్త చేయనటువంటి వాళ్ళు ఒకవైపు సోషల్ యాక్టివిటీస్ చేస్తూ, మరొక వైపు ప్రజలకు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా అమ్మవారి జాతరలు నడిపించడం, అదేవిధంగా నవరాత్రులు చేయడం, ఇటువంటి కార్యక్రమాల్లో భారీగా 10,000 మందితో ఇంత భారీగా అన్న సమారాధన చేయడం, ఒక చేత్తో చేయడం అంటే మాటలు చెప్పినంత ఈజీ కాదు. అంతమందిని ఒప్పించి ఉన్నటువంటి పర్మిషన్ తీసుకొచ్చి ఎంతోమందికి సహకారంగా ఉంటూ ఇటువంటి భారీ అన్న సమారాధన చేయడం అంటే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని అందరూ కూడా ఎంకరేజ్ చేయడం మా బాధ్యతగా మేము ఎప్పుడు కూడా అండదండగా ఉంటాం. ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు మేము ఎప్పుడు కూడా అండదండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలు అందరూ కూడా బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశం.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి గారికి, 74 వార్డు వంశీరెడ్డి అన్నకి, నెక్స్ట్ వచ్చిన అతిరథ మహారాజులందరికీ స్వాగతం అండి. ఫస్ట్ జాగరపు సింగ్ గారు చేస్తున్న ఈ కార్యక్రమం ఎంత ఇది ఒక 2 రోజులు లేట్ అయినా సరే ఒక 10,000 మందికి మొత్తం ఆకలి తీర్చాలన్న సదుద్దేశంతో ఈ నవరాత్రుల సందర్భంగా చేసిన ఈ కార్యక్రమం చాలా అభినందనీయమండి. సో ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు లాస్ట్ ఇయర్ 8,000 మందికి చేశాడు, ఇప్పుడు 10,000 మందికి చేశాడు. తర్వాత ఇయర్ ఒక 20,000 మందికి కడుపు నింపే విధంగా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ జాగరపు సింగ్ గారికి అభినందనలు తెలియజేస్తామండి. Thank you.
Shri Shri Durgadevi Navaratri సందర్భంగా ఈరోజు అమ్మవారి సన్నిధానం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశాం. సుమారు 8,000 నుంచి 10,000 లోపు ఏర్పాటు చేశాం. ఈరోజు వరకు ఈరోజు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అంటే గత 2 రోజుల నుంచి అనుకున్నాం పోస్ట్మార్టం చేయడానికి ముఖ్య ఉద్దేశం అంటే వాతావరణం అనుకూలిస్తుందో లేదో తుఫాన్ అని వాతావరణ శాఖ చెప్పింది. ఇదే విధంగా మా యొక్క అన్నదానానికి సహకరించిన మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుని, ఇదే విధంగా ఈ యొక్క రోడ్డును బ్లాక్ చేసి మరి అన్నదానానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి, ట్రాఫిక్ మరియు లా అండ్ ఆర్డర్ సిబ్బందికి చాలా మాకు మా తరపున, టీం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈరోజు సుమారు ఇప్పుడు 3 గంటలైంది, అలాగే వస్తూనే ఉన్నారు. ప్రసాదం అందించే దృఢ సంకల్పంతో ఆఖరి వరకు 4 అయినా 5 అయినా అందించే దృఢ సంకల్పం మిత్రులు నాకు ఎల్లవేళ సహకరిస్తున్న ప్రతి ఒక్క మిత్రుడికి, శ్రేయభిలాషులకి పాదాభివందనం తెలియజేసుకున్నాం. జై హింద్. మీడియా మిత్రులు కూడా పోలీస్ శాఖకి, మరి జీవీఎంసీ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కరికి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కాకుండా రక్తదానం కానీ, మెడికల్ క్యాంప్స్ కానీ, అవేర్నెస్ క్యాంప్స్ కానీ చాలా క్యాంపులకి సహకరిస్తున్న ప్రతి మీడియా మిత్రుడికి, శ్రేయభిలాషులకి, డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారండి?